చూడండి, కొత్త ఇల్లు అండి. మన వీడియోలు ఇక్కడి నుంచి దా వస్తాయి ఇంకమాట. చూసారా? నేను ఇప్పుడు దా సెట్ చేయాలండి. చూసారండి, ఇప్పుడు పూజ చేసాము. పాలు కూడా పొంగిస్తున్నామండి. చూసారా? చూసారండి, కొత్త ఇంట్లో పాలు పొంగిస్తున్నారు Govindamma. మన సబ్స్క్రైబర్లు అందరు రావాలండి కొత్త ఇల్లు. మీకు కూడా అందరి కాఫీ ఉందండి, కాకపోతే చెన్నైలో ఉందండి. అంతేనండి. ఎంట్రన్స్ హాలు, ఇది హాల్ అండి. కిచెను, ఒక రూము, ఇది ఎంట్రన్స్, బయట బయట వరండా. ఇది పైకి వెళ్ళే దారి అండి. ఇది గేటు, ఇలా బయటికి వెళ్ళొచ్చండి. ఇది మన చెన్నై వీడియో తీస్తున్నాం కదండి, cooking వీడియో. ఇంకా కొత్త ఇంట్లో ఇక్కడి నుంచి వస్తాయండి ఇంకమాట. మన సబ్స్క్రైబర్తో షేర్ చేద్దామని నేను వీడియో తీశానండి. చూసారా?